అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ పడి లేచే కెరటం ఇరవయో భాగం. రచన సలీం గారు. మరి ఇరవయో భాగంలోకి వెళ్దామా? నీలాంటి వాళ్ళు దేశానికి చాలా అవసరం సాగర్. మేమంతా మా స్వార్థం చూసుకునే వాళ్ళమే. నువ్వైనా దేశం గర్వించే శాస్త్రవేత్తగా ఎదిగితే ఫలానా గొప్ప వ్యక్తి నా క్లాస్మేట్ తెలుసా అని గర్వంగా నా పిల్లలతో చెప్తాను అంది. చీకటి చిక్కపడే వరకు ఫిజిక్స్లో ఫ్యాకల్టీ ఎలాంటిదో, హెడ్ ఆఫ్ the department ఎలాంటి వాడో సాగర్కి వివరంగా చెప్పింది. తిరిగి లేడీస్ హాస్టల్కి వచ్చాక లోపలికి వెళ్లే ముందు, నువ్వు తరచూ వస్తూ ఉండు, ఎవరు ఏమనుకోరు, నువ్వు తప్ప మనతో పాటు స్కూల్లోనో శర్మ కాలేజీలోనో చదివిన వాళ్ళు ఎవరూ లేరిక్కడ. కాలేజీల్లో మొదలయ్యే స్నేహాల కంటే స్కూల్లో ఏర్పడే స్నేహాలు బలంగా ఉంటాయి కదా అంది. సాగర్ హాస్టల్కి తిరిగి వచ్చాక రవిశంకర్తో కలిసి మెస్కి వెళ్ళాడు. మెస్ హాస్టల్కి కొద్ది దూరంలో ఉంటుంది. ఆరు మెట్లు ఎక్కి వెళ్ళాలి. రైలింగ్ లేని మెట్లు. సాగర్కి తప్పకుండా మరొకరి చెయ్యి ఆసరా అవసరం. అందుకే రవిశంకర్తో ముందే ఒక ఒప్పందం చేసుకున్నాడు. మెస్కి ఎప్పుడు వెళ్ళినా ఇద్దరం కలిసే వెళ్దామని. Non veg mess, vegetarian mess పక్కపక్కనే ఉంటాయి. రవిశంకర్ బ్రాహ్మిన్. అతనితో కలిసి వెళ్ళి మెస్ రాగానే విడిపోయి నాన్ వెజ్ మెస్కి వెళ్ళటం బాగుండదని సాగర్ కూడా వెజ్ మెస్లోనే భోంచేయటానికి నిర్ణయించుకున్నాడు. రవిశంకర్ హృదయాన్ని సున్నితంగా తాకింది ఆ విషయం. రవిశంకర్ కూడా నాగేశ్వరరావు అంటే ఇష్టం. నాగేశ్వరరావు సినిమాల్లో ఘంటసాల పాడిన పాటల్ని పాడేవాడు. సాగర్ అతన్ని బ్రతిమాలుకుని మరీ ఆ పాటల్ని విని ఆనందించేవాడు. ఇద్దరి మధ్య స్నేహం బలపడటానికి ఎక్కువ సమయం పట్టలేదు. శనివారం మధ్యాహ్నం లంచ్ తర్వాత క్లాస్ రూమ్లోకి వెళ్తుంటే సంధ్యారాణి కనిపించింది. ఏంటి మళ్ళా హాస్టల్కి రాలేదు, నువ్వు వస్తావేమోనని రోజూ ఎదురు చూస్తున్నాను తెలుసా అంది. తీరిక దొరక్క ఏదో ఒక సమాధానం చెప్పాలి కాబట్టి అలా చెప్పేశాడు. అంత ఇదిగా చదువుతున్నావా, నువ్వంత కష్టపడక్కర్లేదుగా, క్లాస్ రూమ్లో లెక్చరర్ చెప్పే పాఠం ఒక్కసారి వింటే చాలు నీ మెదడులో రికార్డ్ అయిపోతుంది కదా అంటూ నవ్వింది. సాగర్కి ఏం చెప్పాలో తెలియక ఆమె వైపు బేలగా చూశాడు. ఈరోజు శనివారం కదా, సాయంత్రం హాస్టల్కి రా, బీచ్కి వెళ్దాం. వారం క్రితం మనిద్దరం కలిసి వెళ్ళిందే. నీకు ఈ విషయం తెలుసా, నాకు సముద్రం అంటే చాలా ఇష్టం. ఎగిసిపడే అలల్ని చూడటం మరీ ఇష్టం. నిత్య చైతన్యానికి ప్రతీక కదా సముద్రం అంది. లేడీస్ హాస్టల్కి వెళ్ళి గేటు బయట నిలబడటం ఇష్టం లేని సాగర్ ఆ విషయం చెప్పలేక, బీచ్కి నిన్ననే ఫ్రెండ్స్తో వెళ్ళాను, ఈరోజు మళ్ళా వెళ్ళాలంటే ఇంట్రెస్ట్ రావటం లేదు అన్నాడు. అయితే బీచ్కి వద్దులే, హాస్టల్ బయట చెట్ల కింద కూర్చుని మాట్లాడుకుందాం, ఆరింటికల్లా వచ్చేయి అంటూ అతనికి సమాధానానికి ఎదురు చూడకుండా వెళ్ళిపోయింది.
సాయంత్రం అతనికి వెళ్ళక తప్పలేదు. సంధ్యారాణి బయటకొచ్చాక చెట్ల వైపుకు నడుస్తుంటే, వద్దు బీచ్కే వెళ్దాం అన్నాడు. ఆమె ఓ క్షణం అతని వైపు ఆశ్చర్యంగా చూసి వెంటనే చిరునవ్వు నవ్వి బీచ్ వైపుకు దారి తీసింది. బీచ్లో ఇద్దరూ కొద్దిసేపు సముద్రంలో పొంగుతున్న అలలను చూస్తూ కూర్చున్నారు. దూరంగా కనిపిస్తున్న క్షితిజ రేఖ వైపు చూస్తూ, సాగర్, నిన్నొక విషయం అడుగుతాను, ఏమనుకోవుగా అంది సంధ్యారాణి. సాగర్ ఉలిక్కిపడ్డాడు. అలా ఎవరైనా అన్నారు అంటే తన శారీరక వైకల్యం గురించిన ప్రశ్న అయి ఉంటుందని అతని భయం. ఇబ్బందిగా కదిలాడు తప్ప సమాధానం చెప్పలేదు. ఎందుకు మనుషులతో కలవ్వు? ఇంటర్లో కూడా అంతే. నీ పక్కన కూర్చునే శ్రీరామ్తో తప్ప ఎవరితో మాట్లాడి మాట్లాడేవాడివి కాదు. ఇప్పటికీ నువ్వు మారలేదు. నేను నువ్వు ఏడేళ్లు కలిసి చదువుకున్నాం. అయినా నేను రమ్మని పిలిచినా నువ్వు కావాలనే తప్పించుకు తిరుగుతున్నావు. ఆ శ్రీరామ్ తప్ప నేను స్నేహానికి పనికిరానా అంది సంధ్యారాణి. ప్రశ్న తన వైకల్యానికి సంబంధించింది కానందుకు హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు. అబ్బే, అలాంటిదేం లేదు, ఎందుకలా అనుకుంటున్నావు అన్నాడు. నీకు సముద్రం అంటే ఇష్టమని నాకు తెలియదనుకుంటున్నావా? నువ్వు రాసిన కవిత్వం ఎక్కడ కనిపించినా చదవకుండా వదిలేదాన్ని కాదు. ఎంత బాగా రాస్తావో. సముద్రం గురించి కొన్ని కవితలు ఎంత ఆర్తితో రాశావో. ప్రియురాలి కోసం ప్రియుడు కూడా అంతటి విరహ వేదనను అనుభవిస్తాడని నేను అనుకోను. అలాంటిది బీచ్కి వెళ్దామని అడిగితే ఆసక్తి లేదంటే నేను ఎలా నమ్ముతాననుకున్నావు? అతను మౌనంగా కూర్చున్నాడు తప్ప పెదవి విప్పలేదు. నేను ఇంకో విషయం గమనించాను. నన్ను పిలవటానికి హాస్టల్ గేటు బయట నిలబడినప్పుడు కూడా చాలా అస్థిమితంగా ఉంటావు. ఎందుకలా? రోజు అమ్మాయిల కోసం ఎంతమంది అబ్బాయిలు వచ్చి ఆ చెట్ల కింద కబుర్లు కలలు కలబోసుకుంటూ ఉంటారో నువ్వు గమనించే ఉంటావుగా. నీకెందుకు బెరుకు? సాగర్ నుంచి సమాధానం రాకపోయేటప్పటికీ మళ్ళా తానే అంది. కారణం నాకు తెలుసనే అనుకుంటున్నా, ప్లీజ్ మాట్లాడు. ఇక్కడ వైజాగ్లో నీకు కూడా ఆత్మీయులు ఎవరూ లేరుగా. మనసు విప్పి నాతో మాట్లాడు. నిన్ను నేను సరిగ్గా అర్థం చేసుకున్నానో లేదో తెలుసుకొని. నువ్వేమనుకుంటున్నావు? ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అదే కదూ కారణం. ఎందుకలా అనుకుంటావు? అంతకన్నా అసంబద్ధమైన, అర్ధరహితమైన, అహేతుకమైన కారణం మరొకటి ఉండదు. సాగర్ తలంచుకున్నాడు. నీకేం తక్కువని? చాలా బాగుంటావు తెలుసా. మొన్న నువ్వు మా హాస్టల్కి వచ్చినప్పుడు చూసిన నా ఫ్రెండ్ కూడా అంది, ఎవరే అబ్బాయి చాలా క్యూట్గా ఉన్నాడు అని. చాలా తెలివిగలవాడివి. మనం టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు అమ్మాయిలందరికీ నువ్వంటే ఆరాధన ఉండేదన్న విషయం నీకు తెలుసా? మీ అబ్బాయిలు అమ్మాయిల గురించి చాలా తప్పుగా అనుకుంటారు. ఎత్తుగా, అందంగా, హ్యాండ్సమ్గా ఉండే అబ్బాయిలనే అమ్మాయిలు ఇష్టపడతారని కాదు. మంచితనాన్ని చూసి ప్రేమించే అమ్మాయిలు తెలివిగల అబ్బాయిల్ని ప్రేమించే అమ్మాయిలు కూడా ఉంటారు. కథల్లో, సినిమాల్లో ఉంటారేమో అన్నాడు. నిజ జీవితంలోంచే కథలు, సినిమాలు వస్తాయి. ఐన్స్టీన్ పెద్ద తలతో, చింపిరి జుట్టుతో పిచ్చివాళ్లా ఉండేవాడు. కానీ అతని మేధావితనాన్ని చూసి ఎంతోమంది ఆడవాళ్ళు అతన్ని ప్రేమించేవారట. నువ్వెన్నైనా చెప్పు సంధ్య, ఎందుకో నా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని మాత్రం జయించలేకుండా ఉన్నాను. అదేదో కరిగించి పోసిన సీసంలా నా మనసులో స్థిరపడిపోయింది. ఎటువంటి కాంప్లెక్స్నైనా జయించాలంటే ఒకటే మార్గం, దానికి పదే పదే ఎదురెళ్ళటమే. ఇక ముందు నేను చెప్పినట్టు విను. తరచూ మా హాస్టల్కి రా. ఎవరైనా అమ్మాయి నీ వైపు చూస్తుంటే ఆమె కళ్ళల్లోకి సూటిగా చూడు, నవ్వుతూ చూడు, నవ్వుతూ మాట్లాడు. డేల్ కార్నెగీ రాసిన how to stop worrying and start living అనే పుస్తకం చదివావా? నీకున్న పాజిటివ్ ట్రేట్స్ గురించి ఆలోచించు, అవే నీ బలం. నెగిటివ్ విషయాల గురించి ఆలోచించకు. డేల్ కార్నెగీ రాసిన how to make friends and influence పీపుల్తో పాటు సంధ్య చెప్పిన పుస్తకం కూడా సాగర్ చదివి ఉన్నాడు. పుస్తకాల్లో రాయటం సులభమే, వాటిని ఆచరణలో పెట్టడమే కష్టం. తన నడక వైపు జాలిగా చూసే చూపులు గుండెలో గాయాలు చేస్తుంటే దాన్ని విస్మరించి నవ్వుతూ వాళ్ళ వైపు చూడటం సాధ్యమా? తను కూడా ఎన్నిసార్లు ప్రయత్నించలేదు ఈ కాంప్లెక్స్ నుంచి బయటపడటానికి, కానీ ప్రతిసారి అపజయమే ఎదురైంది. తనది చాలా సున్నితమైన మనసు. నెమలికతో సుతారంగా నిమిరితే పర్లేదు, కానీ అదే నెమలికను గట్టిగా విదిలించినా తనకు గాయమవుతుంది. చెప్పటం చాలా సులభం, ఆచరణలో చాలా కష్టం సంధ్య. ఫిజికల్లీ డిజేబుల్డ్ అందరూ నాలానే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి లోనవుతారనుకుంటా. మీ అందరికీ వాళ్ళ బాహ్య రూపమే కనిపిస్తుంది, అందులో ఉన్న అవిటితనమే కనిపిస్తుంది. కానీ వాళ్ళ లోపల మీకు ఎవరికీ తెలియని మరో లోకం ఉంటుంది. అందులో ఎన్ని అగ్నిపర్వతాలో లావాని ఎగజిమ్ముతూ, ఎన్ని సునామీలో పోటెత్తుతూ, ఎన్ని భూకంపాలో గుండెల్ని బద్దలు చేస్తూ, కత్తుల వంతెనలు కన్ను పొడుచుకున్న కానరాని అంధకారాలు ఉంటాయి. నవ్వెలా వస్తుంది? ఆడపిల్లలతో మాట్లాడాలంటే కాన్ఫిడెన్స్ ఎక్కడి నుంచి వస్తుంది? నీ ఆలోచన తప్పు సాగర్. తమకున్న శారీరక వైకల్యాల్ని జయించి జీవితంలో అపూర్వమైన విజయాలు సాధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. బెదోవెన్, మార్కోని, హెలెన్ కెల్లర్. చాలు చాలు, నాకు తెలుసు. అలాంటి వాళ్ళు కోటికొక్కరుంటారు సంధ్య. వాళ్ళకి సహకరించిన పరిస్థితులు, ప్రోత్సహించిన మనుషులు ప్రత్యేకమైనవని నా అభిప్రాయం. అందరూ అలా కాలేరు. ఆ కోటికొక్కడివి నువ్వే ఎందుకు కాకూడదు? నేనా? నువ్వే. నీకు అవసరమైన ప్రోత్సాహం నేనిస్తాను. నువ్వు నీ కాంప్లెక్స్ని జయించేలా చేస్తాను అంది సంధ్య. అతన్ని ఆత్మన్యూనత నుంచి బయటపడాలి పడేయాలి అని బలంగా నిర్ణయించుకుంది. అతను క్యూట్గా ఉన్నాడని తన ఫ్రెండు పొగిడినట్టు అతనితో చెప్పింది కూడా కేవలం అతనిలో ఆత్మస్థైర్యాన్ని నింపటం కోసమే. నిజంగా అలా ఎవరూ అనలేదు, తనే కల్పించింది. ఇద్దరూ లేడీస్ హాస్టల్ దాకా కబుర్లు చెప్పుకుంటూ నడిచారు. సంధ్య లోపలికి వెళ్లే ముందు చెప్పింది, రేపు బ్రేక్ఫాస్ట్ చేశాక హాస్టల్కి వచ్చేయి, ఇద్దరం కలిసి మా బంధువుల ఇంటికి వెళ్దాం. బంధువుల ఎవరు? ఎందుకు వెళ్ళటం? సాగర్ ఇబ్బందిగా చూశాడు. మంగతాయారని మా పిన్ని, ఇక్కడే బాటనీ డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్, ఇల్లు దగ్గరే యూనివర్సిటీ క్వార్టర్స్లో ఉంటారు. నేనెందుకు? పరిచయం చేస్తాను, నువ్వు మనుషులతో కలవటం నేర్చుకోవాలిగా. మా పిన్ని చాలా మంచిది, నీకేమి ఇబ్బంది ఉండదులే. వద్దు సంధ్య, నేను రాలేను, వచ్చినా ఫ్రీగా ఉండలేను.
అందుకేగా రమ్మంటున్నాను, రేపు పదింటికి వచ్చేయి, ఎదురు చూస్తూ ఉంటాను అంటూ అతని సమాధానం కోసం ఎదురు చూడకుండా లోపలికి వెళ్ళిపోయింది. సాగర్ తన హాస్టల్ వైపుకు మెల్లగా నడుస్తూనే ఆలోచనల్లో మునిగిపోయాడు. అతనికి సంధ్యతో మాట్లాడుతుంటే ఏదో విద్యుత్ లాంటి అనుభూతి తన నరాల్లో ప్రవహిస్తున్నట్టుంది. నీకేం తక్కువ అని శ్రీరామ్ ఎన్నిసార్లు తనను నిరాశ నుంచి, ఆత్మన్యూనత నుంచి బయటికి లాగడానికి ప్రయత్నిస్తూ అన్నాడో సత్యవతి కూడా చాలాసార్లు అంది. కానీ అదే మాట ఓ అమ్మాయి నుంచి వచ్చేటప్పటికీ ఎవరో మ్యాజిక్ చేసినట్టుగా అనిపిస్తోంది. చీకట్లో తడుముకుంటున్న వ్యక్తి ముందు నిలబడిన మాంత్రికురాలు హాం ఫట్ అంటూ తన మంత్రదండం తిప్పగానే వెలుతురు వెల్లువై ప్రవహించినట్టు నీకేం తక్కువ అనే మాట సంధ్య నోటి నుంచి రాగానే తన కళ్ల ముందు గుత్తులు గుత్తులుగా పూలు పూశాయి. హృదయ ఆకాశంలో పున్నమి చంద్రుడు ఉదయించాడు. ఎటు చూసినా వెన్నెల మడుగులు కట్టి కనిపించింది. ఆడపిల్ల నోటి నుంచి వచ్చినందుక ఆ ప్రశంసకు అంత బలం ఉంది అని ఆలోచించాడు. సత్యవతి కూడా ఆడపిల్లే. అతనికి విషయం అర్థమైంది. అక్కో అమ్మో పొగిడితే కలగని మధురమైన మత్తు ఓ స్నేహితురాలు పొగిడితే కలుగుతుంది అని. అదే ప్రియురాలు నోటి నుంచి వస్తే అంతకన్నా స్వర్గం మరెక్కడైనా ఉంటుందా? తనకు ఆ అదృష్టం ఉందా? తొమ్మిదో తరగతి వరకు తన మనసులోని భావాల్ని శ్రీరామ్తో పంచుకునేవాడు. ఆ తర్వాత ఎక్కువగా సత్యవతి ముందు మనసులోదంతా బయట పెట్టేవాడు. డిగ్రీలో అఫ్జల్తో తన ఆంతరంగిక భావాల్ని పంచుకునేవాడు. కానీ ఇప్పుడు సంధ్యతో సన్నిహితమయ్యే కొద్దీ తను ఒక కవితా సంపుటిలా మారిపోయి ఆమె చేతిలో ఒదిగిపోవాలని, ఆమె తనను ఆశాంతం చదువుతూ ఆకళింపు చేసుకుంటూ ఆనందించాలన్న బలమైన కోరిక. మరునాడు మెస్లో బ్రేక్ఫాస్ట్ చేశాక లేడీస్ హాస్టల్కి వెళ్ళకూడదనే అనుకున్నాడు. సంధ్య తనకు పన్నెండేళ్లుగా తెలిసిన అమ్మాయి కాబట్టి ఆ మాత్రమైనా మనసు విప్పి మాట్లాడగలుగుతున్నాడు. కొత్త వాళ్ళ ఇంటికి వెళితే ముళ్ళకంప మీద కూర్చున్నట్టే ఉంటుంది తనకి. రూమ్కొచ్చి పుస్తకం తెరిచి చదవటానికి ఉపక్రమించాడు. మనసు లగ్నం కావటం లేదు. పది కావస్తోంది. సంధ్య ఎదురు చూస్తూ ఉంటుందన్న ఊహే ప్రశాంతంగా ఉండనివ్వటం లేదు. అయస్కాంతం ఏదో బలంగా దానివైపు ఆకర్షిస్తున్నట్టు సంధ్య వైపుకే మనసు లాగుతోంది. సుగ్రీవాజ్ఞలాగా పదింటికల్లా రమ్మందిగా, వెళ్ళకపోతే ఎలా? సంధ్య బాధపడదా? తనను ఆత్మన్యూనత నుంచి బయటపడడానికి కంకణం కట్టుకుంది కదా, అసలు ఆమెకి ఏం అవసరమని? తన కోసం అంత చేయాలనుకుంటున్న అమ్మాయి కోసం తను కొద్దిసేపైనా ఇబ్బందిని భరించలేడా? సమయం పదింపావు. సాగర్ చప్పును లేచి పుస్తకాన్ని పక్కన పెట్టేసి మరోసారి మొహం కడుక్కుని తయారై లేడీస్ హాస్టల్కి వెళ్ళాడు. గేటు దగ్గరున్న వాచ్మెన్తో లోపలికి కబురు పెట్టే సమయానికి పది ముప్పావైంది. సంధ్య బయటకొస్తూనే, ఇంత ఆలస్యమైందే, నీకోసం పది నుంచి ఎదురు చూస్తున్నాను తెలుసా? నువ్వు స్కూల్లో కాలేజీలో చాలా పంక్చువల్ కదా, యూనివర్సిటీ గాలి తగిలేటప్పటికీ అంత మంచి అలవాటు ఎటైనా ఎగిరిపోయిందా అంటూ నవ్వింది. సారీ, మొదట రాకూడదనే అనుకున్నాను, నువ్వు ఎదురు చూస్తూ ఉంటావని గుర్తొచ్చి వచ్చి మంచి పని చేశావు. నువ్వు రాకపోయి ఉంటే నీతో మాట్లాడేదాన్నే కాదు.
అమ్మో, నాకు ఈ ఊళ్ళో నువ్వు తప్ప తెలిసిన వాళ్ళెవరూ లేరు. ఉత్త తెలిసిందాన్నేనా? You mean acquaintance, స్నేహితురాల్ని కాదా? ఈ మాట అంటానికి కూడా ఎంత మొహమాటమో నీకు అంటూ నవ్వేసింది. మళ్ళా తనే ఊరికే బెదిరించాలే, నాకు కూడా ఇక్కడ ఫ్రెండ్స్ ఎవరూ లేరు, I mean friends in real sense అంది. మంగ ఇల్లు యూనివర్సిటీ నుంచి పర్లాంగు దూరంలోనే ఉంది. అక్కడికి నడుచుకుంటూనే వెళ్ళారు. అంత దూరం నడవగలవా అని సంధ్య అడగలేదు. అది అతనికి బాగా నచ్చింది. మంగ పెళ్ళి పెళ్లి చేసుకోలేదు. వయసు యాభైకి దగ్గరగా ఉంటుంది. ఇద్దరిని హాల్లో సోఫాలో కూర్చోబెట్టి మాట్లాడింది. ఆమె వంట చేస్తున్నప్పుడు సంధ్య కూడా కిచెన్లోకి వెళ్ళి ఆమెతో కబుర్లు చెప్తూ కూర్చుంది. సాగర్కి బోరు కొట్టకుండా టేప్ రికార్డర్లో పాత పాటలు పెట్టడం వల్ల అతనికి సమయమే తెలియలేదు. సింక్ దగ్గరికి వెళ్ళి చేతులు కడుక్కొని రా భోంచేద్దాం అని కిచెన్లోంచి బయటకొచ్చి అన్నది సంధ్య. వద్దు, నేను మెస్కెళ్ళాక తింటానన్నాడు సాగర్. మా పిన్ని అసలే చెండశాసనురాలు, తన ఇంటికొచ్చాక అంతా తనిష్టం తప్ప మనిష్టం ఉండదబ్బాయి అంది నవ్వుతూ. అతనికి చేయి అందించి లేపింది. డైనింగ్ టేబుల్ మీద మూడు కంచాలు పెట్టి కిచెన్లోంచి అన్నం కూరగిన్నెలు తెచ్చి అక్కడ సర్దాక మంగ పక్కన సంధ్య కూర్చుంది. ఆమె పక్కనున్న కుర్చీలో సాగర్ ముడుచుకుపోయి కూర్చున్నాడు. ఇదే పిన్ని ఈ అబ్బాయితో సమస్య, కొత్త వాళ్లతో కలవలేడు, బాగా ఇంట్రోవర్ట్. చూడు నత్తగొల్లలోకి నత్త ముడుచుకుపోయినట్టు ఎలా కూర్చున్నాడో అతని ప్లేట్లో అన్నం వడ్డిస్తూ అంది సంధ్య. నువ్వు పీజీ స్టూడెంట్ అన్న విషయం మర్చిపోతున్నావు. అందరితో కలివిడిగా ఉంటేనే పైకి రాగలవు. డిగ్రీ పరీక్షల్లో ర్యాంకులు తెచ్చుకున్నట్టు అనుకుంటున్నావేమో. నువ్వెంత బాగా పరీక్షలు రాసినా మీ లెక్చరర్లని హెచ్ఓడిని కాకా కొట్టకపోతే మార్కులు వేయరు. సెమినార్లు ఇవ్వాల్సి ఉంటుంది, వైవా ఓసిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇలా ఉన్నావంటే పొగరనుకుని తోక కట్ చేసినా చేస్తారు, జాగ్రత్త అంటూ హెచ్చరించింది మంగ. రెండు వారాలకు ఒకసారైనా పిలుచుకొస్తుంటాను పిన్ని, అలాగైనా కొత్త వాళ్లతో ఎలా మసలుకోవాలో తెలుసుకుంటాడని ఆశ అంది సంధ్య. ముద్దపప్పు, బెండకాయ వేపుడు, నిమ్మకాయ చారు, పెరుగు వాటి రుచి ముందు మెస్లో భోజనం ఎండుగడ్డిలా అనిపించింది. నిమ్మకాయ చారు ఉత్త నీళ్లలాగా అనిపిస్తోంది, కానీ అన్నంలో కలుపుకుంటే స్వాదిష్టంగా ఉంది. అతనికి చింతపండు రసంతో టమాటాలతో పెట్టే రసం మాత్రమే తెలుసు. నిమ్మకాయతో పెట్టిన రసంతో తినటం ఇదే మొదటిసారి. అన్నం తిన్నాక ప్లేట్ తీయబోతుంటే సంధ్య వారించి తనే ప్లేటు లోపలికి తీసుకెళ్ళి కడిగి పెట్టేసింది. మరో అరగంట మంగతో మాట్లాడాక ఇక వెళ్దామా అని సాగర్ని అడిగింది. ఆ మాట కోసం ఎదురు చూస్తున్న సాగర్ వెంటనే లేచి నిలబడ్డాడు. మా పిన్ని వాళ్ళింట్లో ఏమైనా ఇబ్బందిగా అనిపించిందా? దారిలో సంధ్య అడిగింది. అతనికి ఇబ్బందిగా అనిపించిన మాట మాత్రం వాస్తవం. కుక్కర్లో వేసి మూత పెట్టి ఊపిరి ఆడకుండా చేసినట్టుగా.
అబ్బే లేదు అన్నాడు. ఇబ్బంది పడ్డావని నాకు తెలుసులే కానీ రెండు మూడు సార్లు ఇలా వచ్చావనుకో అదే అలవాటైపోతుంది. రెండు మూడు సార్ల కంగారు పడుతూ అన్నాడు. మా పిన్ని లోపలికి పిలిచి ఏమడిగిందో తెలుసా? నీ క్లాస్మేటా లేక బాయ్ ఫ్రెండా నిజం చెప్పని నిలదీసింది అంటూ సంధ్య నవ్వింది. సాగర్ గుండె లయ తప్పింది. నువ్వేమని చెప్పావు? అప్రయత్నంగా అడిగాడు. అలా అడిగాక ఎందుకు అలా అడిగానా అని పశ్చాత్తాపడ్డాడు. ఆమె అతని వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఏమంటాను, నువ్వు నా క్లాస్మేట్ అని చెప్పాను, మంచి ఫ్రెండ్ అని కూడా చెప్పాను. ఎవరు నీ బాయ్ ఫ్రెండ్ అవుతాడో అతను చాలా అదృష్టవంతుడు సంధ్య. నీలాంటి మంచి అమ్మాయి, మనసున్న అమ్మాయిని భార్యగా పొందే వ్యక్తి మరింత అదృష్టవంతుడు. నేను తొందరపడి ఆశపడ్డాను. పుట్టుక నుంచే దురదృష్టం వెంటాడిన నా జీవితంలో అంతటి అదృష్టం ఎక్కడిది అనుకున్నాడు సాగర్. మరో విషయం కూడా అడిగింది, ఆ అబ్బాయి కులమేమిటో తెలుసా అని. నిజం చెప్పనా, నీ కులమేమిటో నాకు తెలియదు, నాకు అవసరం లేదు కూడా, కానీ మా పిన్నికి అవసరం. కులం తెలుసుకుని మీ పిన్నైనా ఏం చేస్తుంది? మా పిన్నికి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉందిలే. నువ్వు ఒకవేళ నా బాయ్ ఫ్రెండ్ అయితే మాకు మళ్ళీనే బ్రాహ్మణ్ కాకపోతే తను ఎదుర్కొన్నట్టుగా నేను కూడా సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుందని ఆమె భయం. ఆమె కుల కులాల పట్టింపు లేదు, కానీ మా తాతగారికి ఉండేది, మా అమ్మ నాన్నకు కూడా ఉంది. ఓసీనే, కానీ ఏ కులమో తెలియదని చెప్పాను పిన్నికి. అది నిజమో కాదో నాకు తెలియదు, ఇప్పటికీ తెలుసుకోవాలని లేదు. నాకీ కులమతాల ప్రసక్తి వస్తేనే ఒళ్ళు మండుతూ ఉంటుంది. అప్పటి వరకు సాగర్కి కూడా తెలియదు సంధ్య వాళ్ళు బ్రాహ్మలని. ఇక అఫ్జల్ నుంచి ఉత్తరం వచ్చింది. అతను ఏపీపీఎస్సీ గ్రూప్ త్రీ పరీక్షలు రాసి పాస్ అయ్యాడట. కోఆపరేటివ్ సొసైటీలో జూనియర్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయ్యాడట. ఒక ఏడాది ట్రైనింగ్ కోసం ప్రొద్దుటూరు వెళ్ళాలట. నేను వెళ్ళి రూమ్ అది చూసుకున్నాక ఉత్తరం రాస్తాను, సెలవుల్లో వచ్చి ఒక వారం నా దగ్గర ఉండి ఉండి వెళ్ళు అని రాశాడు. ఇప్పటికైనా అఫ్జల్కు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చినందుకు సాగర్కి చాలా సంతోషం వేసింది. దాంతోపాటు నిరాశగా కూడా అనిపించింది. అఫ్జల్ తెలివికి అది చాలా చిన్న ఉద్యోగం. అతనికి గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగాలు తెచ్చుకునేంత తెలివితేటలున్నాయి. అలా జరగకపోవటానికి గల కారణాలు కూడా వెతుక్కున్నాడు. డబ్బున్న ఇళ్లలో పిల్లలు డిగ్రీ తర్వాతో పీజీ తర్వాతో ఇంట్లో ఉండి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతారు. వేలకు వేలు ఖర్చు చేసి కోచింగులు తీసుకుంటారు. తల్లిదండ్రులు సంపాదించి పెడుతుంటారు కాబట్టి తిండికి వెతుక్కోవాల్సిన అగత్యం ఉండదు. కానీ తనలాంటి అఫ్జల్ లాంటి పేద విద్యార్థులకు అటువంటి వెసులుబాటు ఉండదు. సంపాదించుకుంటూనే పోటీ పరీక్షలకు తయారు కావాలి. ప్రముఖ కోచింగ్ సెంటర్లలో ఏళ్ల తరబడి కోచింగ్ తీసుకున్న విద్యార్థులతో పోటీ పడాలి. డెక్కన్ కాంటినెంటల్ హోటల్లో సర్వర్గా పనిచేసి అలసిపోయి రూమ్కొచ్చే అఫ్జల్కి పోటీ పరీక్షల కోసం చదివేంత సమయం ఎక్కడ దొరుకుతుంది? తిండి కోసం వెతుకులాటలోనే పుణ్యకాలం అంతా కరిగిపోయి ఉంటుంది. శ్రీరామ్ కూడా ఏడాది క్రితం వరకు డిగ్రీలో మిగిలిపోయిన పేపర్లు రాసి పాస్ కావటానికి ప్రయత్నించి ఇక తన వల్ల కాదని తెలుసుకుని ఐఎల్టీడీలో సూపర్వైజర్గా చేరిపోయాడు. తన ఇద్దరు స్నేహితులు ఉద్యోగాల్లో స్థిరపడినందుకు ఆనందంగానే ఉంది. శ్రీరామ్ తనకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారని కూడా రాశాడు. పల్లెటూరు కాబట్టి ఉద్యోగం రావటం ఆలస్యం, ఎవరినో ఒకరిని తెచ్చి ముడిపెట్టేస్తారు. అంత మంచి మనసున్న శ్రీరామ్కి చాలా అనుకూలవతి అయిన మంచి భార్య కావాలని మనసారా కోరుకున్నాడు. వారంలో ఒక్కసారైనా సంధ్యతో కలిసి బీచ్కి వెళ్ళటం అలవాటుగా మారింది. ఆమె చెప్పే కబుర్లు వినటం కోసం మరో వారాంతం వరకు అసహనంగా వేచి చూసే స్థితికి చేరుకున్నాడు. ఈ మధ్యకాలంలో మరో రెండుసార్లు మంగ వాళ్ళింటికి తనతో కలిసి వెళ్ళాడు. మంగ వీణ వాయిస్తుందని అప్పుడే తెలిసింది. ఓ రోజు సాయంత్రం వాళ్ళింటికి వెళ్ళినప్పుడు ఇద్దరికీ ఉప్మా చేసి పెట్టింది. ఆ తర్వాత సంధ్య అడగడంతో వీణ మీద చక్కటి కీర్తనలు వాయించింది. ఆమె కళ్ళు నీలిరంగులో ఉండటాన్ని గమనించాడు. నీలి సముద్రంలా అందమైన కళ్ళు, సన్నగా రివాట్ల ఐదు అడుగుల రెండంగుళాల పొడవుతో పాలమీగడ లాంటి మేనీ ఛాయతో ఉన్న ఆమెకు పెళ్ళెందుకు కాలేదో సాగర్కి అర్థం కాలేదు. అదే విషయం సంధ్యను అడిగాడు. చాలా సంబంధాలు వచ్చాయట. మా తాతగారు డిప్యూటీ తహసీల్దార్గా పనిచేసేవారు. పిన్ని ఎంఎస్సీ పాస్ అయ్యాక ఇంకా చదువు ఆపి పెళ్లి చేసుకోమని చాలా ఒత్తిడి చేశారట. కానీ పిన్ని పెళ్లి ఒప్పుకోలేదు. ఎందుకు తెలియదు. మా అమ్మ అనటం మాత్రం పిన్నికి స్వతంత్రంగా ఉండటం ఇష్టమని, పెళ్లి చేసుకుని భర్త అదుపాజ్ఞల్లో ఉండటం తనకిష్టం ఉండదని. కానీ మా బంధువుల్లో కొంతమంది చెప్పుకునే దాన్ని బట్టి పిన్ని ఎంఎస్సి చదివే రోజుల్లో ఒక అబ్బాయిని ప్రేమించిందట. ఆ అబ్బాయి కులం వేరు కావటంతో తాతగారు పెళ్లి ఒప్పుకోలేదట. అతన్ని తప్ప మరొకరిని పెళ్లి చేసుకోనని పిన్ని భీష్మించుకుని కూర్చుందట. అతన్ని చేసుకుంటే ఉరేసుకుని చచ్చిపోతానని తాతగారు బెదిరించారట. అందుకని తాతగారి కోసం పెళ్లి లేకుండా ఉండిపోయిందట. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.